హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మీరు చూస్తున్నారు Mahi schemes information YouTube channel. నేనైతే ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే కొత్త అప్డేట్ తీసుకువచ్చాను. ఎవరైతే నా వీడియోని మొదటిసారి చూస్తున్నారైతే వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఆల్ బటన్ ట్యాప్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. హాయ్ అందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే కొత్త అప్డేట్ తీసుకువచ్చాను. పూర్తి సమాచారం కొరకు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేసేందుకు రేవంత్ సర్కార్ దృష్టి పెట్టింది. అయితే ప్రస్తుతం పథకం అమలు కోసం అర్హుల ఎంపికపై కసరత్తు చేస్తోంది. అయితే ఇందిరమ్మ ఇల్లు సొంత జాగా ఉండి ఇల్లు కట్టుకునే పేదలకు ఐదు లక్షల ఆర్థిక సాయం, అలాగే సొంత జాగా లేని వారికి కూడా ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షల ఆర్థిక సాయం అందజేయనున్నారు. అయితే ఇందిరమ్మ ఇండ్ల ఐదు లక్షల పథకాన్ని ఈ ఏడాది దసరా పండుగ నాటికి శంకుస్థాపన చేయాలని రేవంత్ సర్కార్ కంకణం కట్టుకుంది. అయితే ఈ ఏడాది బడ్జెట్లో సుమారు ఏడు పాయింట్ ఐదు వేల కోట్ల వరకు కేటాయించే అవకాశం ఉన్నట్లు సమాచారం తెలుస్తోంది. ఫ్రెండ్స్, మీరు వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు చేసే చిన్న లైక్ వల్ల మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.